ఏలేశ్వరం శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను మార్కెట్లో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో స్వామివారి జయంతి వేడుకలను ఇక బుధవారం ఏలేశ్వరం పట్టణ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల అయో శిల్పకారులు, దారులు, శిల్పకారులు, తస్య శిల్పకారులు మరియు శిల్పికారులు, స్వర్ణ శిల్పికారులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. అనంతరం విశ్వకర్మ భగవాన్ స్వామి రథాన్ని పురవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న శ్రీ కామాక్షి కార్పెంటర్ అసోసియేషన్ యూనియన్ కార్యాలయం వద్ద ఊరేగింపు ముగించారు. యూనియన్ కార్యాలయం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సంఘ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను ఇక విశ్వ బ్రాహ్మణులంతా కలిసి ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సృష్టికర్త అని ఆయన కాలజ్ఞానంలో చెప్పినవి తూచా తప్పకుండా జరుగుతున్నాయని వారన్నారు. అంతేకాకుండా ఐదు రకాల శిల్పకారులకు చెందిన ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సబ్సిడీ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా యూనియన్ కార్యవర్గ సభ్యులు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో సంఘ సభ్యులు, శ్రీ విశ్వకర్మ భగవాన్ భక్తులు పాల్గొన్నారు.
ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక ప్రాజెక్టు కట్టాలన్నా, ఒక పెళ్ళిళ్ళు జరగాలన్నా మొత్తం ప్రజలకి అవసరమైనటువంటి ఏ వృత్తి అయినా సరే, ఏదైనా సరే మన ఈ విశ్వకర్మలు లేకుండా ఇది కూడా జరగదు. విశ్వకర్మల్ని ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ విశ్వకర్మల గురించి చాలా చక్కగా చెప్పారు. వీళ్ళకి సరిగా ఆదుకోవాలని చెప్పేసి ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశించారు. అదేవిధంగా మన దే మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆదరణ పథకం లాంటివి పెట్టి మనకి పనిముట్లు ఇవ్వడం అని అన్ని కూడా చేశారు. దాని మీద చాలామంది వృత్తుల్లో మిషనరీలు సంపాదించారు. వడ్రంగి పని వారికి, బంగారు పని వారికి, కమ్మర పని వారికి, కంచర పని వారికి.
విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి మహోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. విశ్వకర్మ అంటే విశ్వం సృష్టించింది విశ్వకర్మే. విశ్వం లేదు జనం విశ్వం విశ్వకర్మ లేని విశ్వంపు లేదయ్యా అని చెప్పేసి మన శాస్త్రం ఏనాడో ఉంది. దాన్ని పురస్కరించుకుని ఇప్పుడిప్పుడే విశ్వకర్మ అంటే ఏటో ప్రజలకి, జనాలకి, ఇప్పుడున్న సమాజానికి అందరూ కూడా గుర్తించి దీనికి ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని ఇంకా వచ్చి ప్రతి సంవత్సరం పురోగతి పొంది ఎదురుకు రావాలని చెప్పేసి మనం విశ్వకర్మ జయంతి ప్రతి సెప్టెంబర్ పదిహేడు ఘనంగా నిచ్చుకోవాలని చెప్పేసి పట్టణం అంతా ఊరేగింపుగా రథంతో వచ్చి ఈ స్వామివారిని చక్కగా ఊరేగించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా దిన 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 అభివృద్ధి చెంది ఎదురుకు రావాలని చెప్పేసి విశ్వకర్మను కోరుకుంటూ ఈ ఈ ఏలేశ్వరం నగర పంచాయతీ తరపున, విశ్వప్రాంగణం తరపున ఈ విశ్వకర్మ జరుపుకునేందుకు చాలా కృతజ్ఞత భావం తెలుపుకుంటున్నాం.
వీర బ్రహ్మేంద్ర స్వామి వారి శ్రీ ఏలేశ్వరం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ కర్మ జయంతి అనగా పంచదాయులు ఇందులోకి వస్తారు. ఇందులోకి స్వర్ణకార సంఘం, వర్తక సంఘం, తర్వాత శిల్పి, కుమ్మరి, వడ్రంగి వడ్రంగి ఈ చేనేత పని వాళ్ళందరూ కూడా పని వాళ్ళు చేనేత పని వాళ్ళందరూ కూడా ఈ విశ్వబ్రాహ్మణ సంఘంలోకి వస్తారు. విశ్వబ్రాహ్మణ అనగా జగత్తు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సృష్టికర్త. ఆయన రాసిన కార్య కాలజ్ఞానం ప్రకారంగా ఈ రోజు జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి, జరగబోయే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నగ్న సత్యాలుగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ విశ్వకర్మ భగవాన్ అనగా ఈ విశ్వానికే విశ్వకర్మ కాబట్టి ఈ విశ్వకర్మ భగవాన్ అందరూ కూడా విశ్వంలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కడు, విశ్వబ్రాహ్మణలో పుట్టిన ప్రతి ఒక్కడు, జంజి ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా విశ్వబ్రాహ్మడే. కాబట్టి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఈ విశ్వ విశ్వకర్మ జయంతికి జై పలుకుతున్నాం. జై స్వర్ణకార సంఘం, జై స్వర్ణకార సంఘం, జై స్వర్ణకార సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం.